ఇవాల్టి మన వీడియో ఏంటి అంటే టేస్టీ టేస్టీగా స్పైసీగా చేపల వేపుడు ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. నేను చెప్పే విధంగా మసాలా అయితే పట్టించి చేపలు ఫ్రై చేశారంటే మంచి టేస్ట్ అయితే ఉంటాయండి. చేప ఫ్రై కోసం నేను ఇక్కడ 4 పీసెస్ అయితే తీసుకున్నానండి. 4 చేప ముక్కలు తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అప్పటికప్పుడు రుబ్బుకుంది అయితే మంచి టేస్ట్ ఉంటుందండి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి తీసుకున్నాను. జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసుకొని అయితే తీసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల కారం, అలానే పావు టేబుల్ స్పూన్ ఉప్పు అండి. ఉప్పు అనేది మనకు ఆల్రెడీ అర్థమైపోతూ ఉంటుంది ఎంత వేసుకోవాలనేది. చేప ముక్కలకి ఎంత సరిపోద్ది అనేది మనకు ఐడియా ఉంటుంది కాబట్టి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఈ మసాలాలన్నిటికీ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మసాలాలు పట్టించిన చేప ముక్కల్ని అయితే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఆ తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోండి. ఈ చేప ఫ్రైకి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదండి. కొంచెం ఆయిల్లో కూడా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వచ్చేలాగైతే మనం ఇక్కడ ఫ్రై చేసుకోవచ్చు. నేను చేప ముక్కలు 10 నిమిషాలు మసాలా పట్టించిన తర్వాత పక్కన పెట్టమని చెప్పాను కదా. మాకు టైం లేదు, అప్పటికప్పుడే మేము ప్రిపేర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలా పక్కన పెట్టకుండా కూడా చేపలు అయితే అప్పటికప్పుడు అయితే ఫ్రై చేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా కానీ చేప ఫ్రై అయితే టేస్ట్ మాత్రం మారదు. 4 చేప ముక్కలకి నేను ఆయిల్ ఎంత తీసుకున్నాను అంటే 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ అనేది చక్కగా కాగి ఉండాలండి. ఆయిల్ వేడైన తర్వాతే మనం ఇలా చేప ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలి. మొదటిగా అయితే నేను ఇక్కడ 2 చేప ముక్కలు అయితే వేసుకున్నాను. 2 చేప ముక్కలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అస్సలు కదపకూడదండి. ఆ తర్వాత రెండో వైపుకు టర్న్ చేయాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి ఫ్రై చేయండి. అప్పుడే చేప అనేది పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుందండి. ఇలా మనకి కలర్ అనేది చేంజ్ అయిపోయి చేప ముక్కలు ఉడికాయి అనేది మనకి అర్థమైపోద్ది. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలండి. చేప ముక్కలు ఏ కలర్ రావాలంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకాస్త ఫ్రై చేస్తే గోల్డెన్ కలర్ కాస్త light coffee colour, golden colour mix అవుతే ఎలా ఉంటుందో రెడ్డిష్ కలర్లో అయితే వస్తుంది అనమాట చేప ముక్క. అంతవరకు మనం ఫ్రై చేసుకొని దింపేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను మిగిలిన ఆయిల్లోనే కరివేపాకు, ఒక పచ్చిమిర్చి వేయించి సర్వ్ చేసుకున్నాను. సింపుల్గా చేప ఫ్రై ఎలా చేయాలో చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి.